అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీ పైన ఎంతో కాలంగా కక్షతో ఉన్న మీ పాత శత్రువు ఒక స్త్రీ మిమ్మల్ని అన్ని విధాలుగా హాని చేయడానికి అన్ని ప్రయత్నాలు చేస్తుంది. కానీ మీరు చాలా ధైర్యవంతులు, తెలివిగల వారవడంతో వాటన్నింటి నుంచి సులభంగా తప్పించుకుంటారు. ఇక ఆఫీసులో పని విషయంలో మీతో నిత్యం కీచులాడే వ్యక్తి ఈ రోజు మీతో చక్కగా మాట్లాడబోతున్నారు. పిచ్చి పిచ్చిగా ఎంజాయ్ చేసే రోజు ఇది. ఈ రోజు మీకు చాలా మంచిగా ఉంటుంది. అనేక ఆర్థిక సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. మీ ప్రణాళికలపై పూర్తి దృష్టి పెట్టాలి. మరి పరిహారంలో తెల్లని పట్టు వస్త్రాలను మీరు దానం చేయాల్సి ఉంటుంది. మిగిలిన వాటిని రేపటికి వాయిదా వేసుకోవచ్చు. పాత మొండి బాకీలు సైతం వసూలు కాగలవు. ఉపాధ్యాయులకు, మార్కెట్ రంగాల వారికైతే ఒత్తిడి అధికమయ్యే విధంగా ఉంది. మరి నేటి ప్రారంభం చాలా ప్రత్యేకంగా ఉంటుంది. రోజంతా మిమ్మల్ని ప్రేరేపిస్తూనే ఉంటుంది. బంధుమిత్రులతో సరదాగా గడపగలుగుతారు. ప్రయత్న కార్యాలు ఫలిస్తాయి. ఆర్థికంగా లాభాలను అందుకుంటారు. విద్యార్థులకు సంతోషకరమైన ఫలితాలు అందుతాయి. విష్ణు ధ్యానం చేయటం వలన మేలు కలుగుతుంది. ఈ రోజు మీరు చూసినట్లయితే మీకు ఈ రోజు ప్రభుత్వ పథకంలో డబ్బు పెట్టుబడి పెట్టడానికి మంచి రోజు అవుతుంది. ప్రభుత్వ పథకం నుండి మీకు మంచి ఫలితాలు అందబోతున్నాయి. ప్రభుత్వ పథకంలో ఎక్కడో ఒకడ డబ్బు పెట్టుబడి పెట్టవచ్చు. మీకు మంచి మంచి లాభాలు అనేవి వస్తాయి. సిబ్బంది మరియు ఉద్యోగుల సహాయంతో మీ ఆర్థిక పరిస్థితి బలోపేతం చేయబడుతుంది. అధికారులకు కూడా మద్దతు అనేది లభిస్తుంది. మీ ఇష్టానికి వ్యతిరేకంగా ఎటువంటి నిర్ణయం కూడా తీసుకునేటటువంటి అవకాశం మీరు చేయకూడదు. నిర్ణయం అనేది తీసుకోకూడదు. ప్రకృతిలో మార్పులను మార్చండి. మధ్యాహ్నం నుండి ఆర్థిక విషయాలు మీ మెరుగవుతాయి. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఇక వ్యతిరేక సెక్స్ స్నేహితులతో ప్రవర్తించేటప్పుడు గౌరవాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. మిమ్మల్ని మీరు ప్రతికూలంగా చూపే వైఖరిని చేయకూడదు. ఈ రోజు స్త్రీలతో గౌరవంగా ప్రవర్తించండి. మరియు ప్రేమ వ్యవహారం మీది చక్కగా సాఫీగా సాగిపోయేటటువంటి విషయాలు కూడా జరిగిపోతాయి. మీ ప్రేమ పెళ్లి వరకు, పెద్దల వరకు వెళ్లే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మరియు విద్యార్థులు తమ యొక్క పరీక్షల మంచి ఫలితాలను రాబట్టుకుంటారు. లక్కీ సంఖ్య 85 మరియు లక్కీ కలర్ అయితే మరి చూసినట్లయితే టీల్. మరి ఈ రోజు మీరు పరిహారంలో దక్షిణ ముఖం కూర్చొని ఒక అద్దం తీసుకొని ఆ అద్దం ముందు 8 జాజికాయలు పెట్టాలి. మీ శత్రువుల గురించి ఆలోచించుకుంటూ ఆ జాజికాయలను బొగ్గుతో లేదా నిప్పుతో అద్దంలో చూస్తూ కాల్చాల్సి ఉంటుంది. కాల్చినటువంటి జాజికాయలను నల్లటి బట్టలో వేసేసి పారే నీళ్లలో వదలండి. ఇలా చేయటం వలన మీకు శత్రు నివారణ జరిగిపోతుంది. అప్పుల బాధ తీరిపోతుంది. మీకు ఈ పరిహారం మీద పూర్తి నమ్మకం ఉంటే మాత్రమే దీన్ని ప్రయోగించండి, చెయ్యండి. లేదంటే రామాలయాన్ని దర్శించండి, శుభప్రదంగా ఉంటుంది. జై శ్రీరామ్.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.